Hi viewers, welcome to KM Cine Talks. Ram charan Peddi మూవీకి భారీ సెట్లు, అసలు ఆ సెట్ చూస్తేనే మతిపోతుందని మనమైతే చెప్పుకోవచ్చు. గతంలో ముఖ్యంగా రాజమౌళి తీసిన బాహుబలి సెట్ ఏదైతే ఉందో ఆ సెట్ గురించి చాలామంది కూడా ఇప్పటికీ కూడా చెప్పుకుంటూనే ఉంటారు. ఆ సెట్ని చూడడానికి రామోజీ ఫిలిం సిటీకి వెళ్తూనే ఉంటారు. అయితే రాజమౌళి క్రియేట్ చేసిన ఆ భారీ చారిత్రాత్మక చిత్రం ఏదైతే ఉందో అంతే రికార్డు సృష్టించింది. మరి అదేవిధంగా రంగస్థలం మూవీని కూడా ముఖ్యంగా సుకుమార్ డైరెక్షన్లో ఈ సినిమా రావడం, గోదావరి యాస, గోదావరి మధ్యలో ఉండే కొద్దిమంది ప్రజలు ఎలా బతుకుతారు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళ వాతావరణం ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా రంగస్థలంలో భారీ సెట్ అనేది ముఖ్యంగా హైదరాబాద్లో వేయించడం జరిగింది. సుకుమార్ ఆ సినిమాని ఒక పీక్ లెవెల్లో తీసుకువెళ్ళడం జరిగింది. ఆ సినిమాతోనే ram charan తనకున్న నటన ఏదైతే ఉందో, తనకున్న నట విశ్వరూపం ఏదైతే ఉందో బయట పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ram charan Peddi movie చేయడం జరుగుతుంది. అయితే ఈ peddi movie దర్శకుడు ఎవరు అని అంటే ముఖ్యంగా సుకుమార్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన బుచ్చిబాబు. ఈ బుచ్చిబాబు మొదటి సినిమానే ముఖ్యంగా ఉప్పెన అనే మూవీతో వైష్ణవ్ తేజ్తో కృతి శెట్టి వీళ్ళిద్దరి మొదటి కాంబినేషన్లో పెట్టి ఒక రొమాంటిక్ లవ్ స్టోరీతో తీయడం జరిగింది. ఒక మత్స్యకారుడి యాసలో హీరో మాట్లాడడం, అక్కడ వాతావరణం ఇదంతా కూడా చూసేటప్పటికి ప్రజలకి బాగా లోతుగా వెళ్ళడం, పైగా 100 కోట్లకు పైగా కలెక్ట్ చేయడం అనేది, ఫస్ట్ సినిమానే 100 కోట్లకు పైగా కలెక్ట్ చేయడం అనేది ఒక నేషనల్ అవార్డు కూడా తీసుకోవడం అయితే జరిగింది. మరి అటువంటి గురువు దగ్గర నుంచి శిష్యుడు వచ్చి మొదటి సినిమాకే నేషనల్ అవార్డు తీసుకునే స్థాయికి వెళ్ళాడంటే తన బుర్రకి ఎంత పదును పెట్టాడనేది చాలా కీలకం. అయితే ఇప్పుడు peddi సినిమా అనేది ముఖ్యంగా ఉత్తరాంధ్ర యాస అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ఏరియాలో మాట్లాడే ఆ స్లాంగ్ ఏదైతే ఉండదో ఆ స్లాంగ్ని ram charan అలవర్చుకొని ఆ స్లాంగ్ ప్యాటర్న్లో అక్కడ జరిగే జీవన విధానంలో ఈ సినిమా peddi movie అనేది తీయబోతున్నట్టు తెలుస్తుంది. Peddi మూవీకి సంబంధించి ఒక చిన్న glimpse షాట్ అనేది రిలీజ్ చేయడం, అది ఎంత వైరల్ అయిందనంటే సోషల్ మీడియాని షేక్ చేసే విధంగా ఉంది అనేటట్టు ram charan బియర్డ్ కానీ, తన లుక్ కానీ, ముఖ్యంగా మీసాలు కానీ, అండ్ తన మాస్ డ్రెస్సింగ్ కానీ, ఆ బ్యాటింగ్ చేసే విధానం, క్రికెట్ ఆడే విధానం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఆ glimpse షాట్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు ఆ చిత్రానికి సంబంధించి ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే స్టోరీ కాబట్టి ఒక భారీ సెట్ అనేది ఇప్పుడు హైదరాబాద్ శివార్లో ఈ సెట్ అనేది నిర్మించడం జరుగుతుంది. ఈ సెట్ అనేది రాబోయే రోజుల్లో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ రెస్పాన్స్ చూసిన తర్వాత ఆ సెట్ను చూడడానికి సందర్శకులందరూ గతంలో బాహుబలి సినిమా సెట్టు ఏదైతే ఇప్పటికీ కూడా సందర్శకులందరూ చూడడానికి వెళ్తున్నారో అదే ప్యాటర్న్ అనేది మళ్ళీ రిపీట్ అవుద్ది అనేటట్టు డైరెక్టర్ బుచ్చిబాబు చెప్పడం జరుగుతుంది. మరి ఆ స్థాయిలో భారీ బడ్జెట్లో ముఖ్యంగా రియాలిటీ లుక్లో ఈ సెట్ అనేది రూపొందించడం, ఆ సెట్ల మధ్యలో peddi సినిమా మూవీకి సంబంధించి ram charan నడుమన ఇదంతా కూడా జరిగే అవకాశం ఉంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా గ్రౌండ్ రియాలిటీలో ఈ సినిమాని షూట్ చేసే విధంగా ఈ సెట్ని చాలా బాగా డిజైన్ చేశారని తెలుస్తుంది. అసలు భారీ సెట్ అని అంటే అంతా ఇంత కాదు, ఒక రకంగా బాహుబలి మూవీకి సంబంధించిన సెట్ ఏదైతే ఉందో దానికి ఏ విధంగా కూడా తగ్గిపోదు, రంగస్థలం మూవీలో ఉన్న సెట్ కూడా ఏ విధంగా తగ్గదు అనే విధంగా అంత రియాలిటీగా, అంత న్యాచురాలిటీగా భారీ స్థాయిలో ఈ సెట్ని రూపొందించడం జరిగింది. మరి ఈ సెట్లో తీసే సినిమా పెద్ది రియాక్షన్ ఎలా ఉంటుంది? బుచ్చిబాబు ram charan కాంబినేషన్లో ముఖ్యంగా జాన్వీ కపూర్ హీరోయిన్గా ఈ సినిమాలో నటించడం జరుగుతుంది. మరి ఈ సినిమా ఏ స్థాయిలో ఉంటుందనేది ఇప్పటికే కూడా పూర్తి అంచనాలు అయితే సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఎందుకంటే మొన్న వచ్చిన glimpse షార్ట్ అనేది ఆ రేంజ్లో ఉంది. పైగా ఇందులో చాలా ప్రముఖమైన వ్యక్తుల్ని, బాలీవుడ్ నటుల్ని కూడా తీసుకొచ్చి ఇందులో పెట్టడం జరిగింది. మరి ఈ సినిమాలో మ్యూజిక్ వచ్చేసరికి ఆస్కార్ అవార్డు గ్రహీత ముఖ్యంగా మన తమిళ మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ ఎంచుకోవడం జరిగింది. ఆయన సంగీతం అని అంటే ఎంతలా ఉంటుందని మనం చూసాం. మరి అంత కాంబినేషన్లో ఈ బుచ్చిబాబు అనే ఒక కొత్త డైరెక్టర్ తీయబోయే సినిమా అనేది టాలీవుడ్నే కాదు యావత్ భారతదేశాన్ని కూడా షేక్ చేసే విధంగా ఉంటుంది అనేటట్టు తెలుస్తుంది. మరి peddi movie గురించి మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుంది, ఎంత మాసివ్ రెస్పాన్స్ తీసుకొస్తుంది, ఎంత కలెక్షన్ చేస్తుంది, బాక్స్ ఆఫీస్ వద్ద ram charan క్రెడిబిలిటీ అనేది ఏ స్థాయిలో ఉండే విధంగా చేస్తుంది అనేది మనం అయితే చూడాలి. ఖచ్చితంగా peddi movie మీద మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా హిట్ అవుతుందా, ఫట్ అవుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.